Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మనకు టూ కట్ సారీస్ అండి, రెండు ముక్కల చీరలు. క్లియర్గా చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు క్లియర్గా చూసి ఆర్డర్ పెట్టుకోండి. ఇది వచ్చేసి మనకు మంచి జార్జెట్ బ్రాసో సారీ అండి, సూపర్గా ఉంటుంది. అండ్ ఇందులో వచ్చేసి మనకు రన్నింగ్ పళ్ళు అయితే ఉంటుంది, బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, ఓకేనా. ఇది పళ్ళు పాటు, బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఏదైనా సారీ కావాలి అనుకుంటే వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. టూ కట్ సారీస్ అండి. ఇది వచ్చేసి మనకి కింద పైన వైపు బార్డర్ వస్తుంది అండ్ మనకు కింద వైపు బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంది కలెక్షన్ అయితే, ఎవరు మిస్ కాకండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 250 రూపీస్లో అవైలబుల్గా ఉంది. అమ్మా ఇది కూడా లేదు. నెక్స్ట్ వచ్చేసి మనకు పోచంపల్లి డిజైన్లో బార్డర్ వచ్చిందండి, చాలా బాగుంటుంది సారీ అయితే. మంచి ఫాలింగ్ ఫ్యాబ్రిక్, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ మనకు బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్ వచ్చిందండి. బార్డర్ అయితే మనకు జార్జ్ కలర్లో వచ్చింది, green and blue george colour border వచ్చింది. అండ్ ఇందులో వచ్చేసి మనకు పళ్ళు పాట అయితే అవైలబుల్గా ఉంది. పళ్ళు సారీ బ్లౌజ్ అవైలబుల్గా ఉంది. పళ్ళు వచ్చేసి రన్నింగ్ పళ్ళే వస్తుండొచ్చు, మేబీ లోపల సైడ్ ఉందా, రన్నింగ్ పళ్ళే వస్తుందండి. డ్రెస్సెస్ పర్పస్కైనా సారీ పర్పస్కైనా కుట్టుకోవచ్చు. అండ్ మనకు సారీ అనేది కంపల్సరీ 6 మీటర్ అయితే ఉంటుంది. కావాలి అనుకున్నవారు ఆర్డర్ పెట్టుకోండి. దీని ప్రైస్ కూడా మీకు జస్ట్ 250 రూపీస్కే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ప్లెయిన్ సారీ అండ్ మనకు బ్లాక్ బ్లౌజ్ కానీ బ్లూ కలర్ బ్లౌజ్ కానీ పేరప్ చేస్తే సూపర్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫుల్ షైనీగా ఉంది. మొత్తం టోటల్గా ప్లెయిన్ సారీ, గాగ్రా టైప్ అయినా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, అంబ్రిల్లా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చాలా మంది ప్లెయిన్ సారీస్ తీసేసుకొని డ్రెస్సెస్ కూడా స్టిచ్చింగ్ చేసుకుంటున్నారు. అండ్ మీరు సారీ అయినా కట్టుకోవచ్చు. రెండు ముక్కల చీర కుట్టని ఫ్రిల్స్లోకి వచ్చేస్తుంది. సారీ అనేది 6 మీటర్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ 199కే వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి ఇది బ్రాసో సారీ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి అండ్ టోటల్గా బార్డర్ అనేది మనకి ఈ విధంగా బార్డర్ ఉంటుంది. మల్టీ కలర్లో సారీ వచ్చింది, చాలా సూపర్గా ఉంది. అండ్ చమ్కీ బార్డర్ వచ్చింది మనకు, ఇదైతే తొందరగా ఏమీ పోదు. అండ్ ఇందులో వచ్చేసి మనకు పళ్ళు అవైలబుల్గా ఉంది, పళ్ళు అవైలబుల్గా ఉంది. బ్లౌజ్ అయితే లేదండి, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. Pink colour, green colour, yellow colour ఏదైనా బ్లౌజ్ మ్యాచింగ్ బ్లౌజ్ ఉన్నా వేసుకోవచ్చు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్, జస్ట్ మీకు 250 రూపీస్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ మనకి ఇది మంచి బ్రాసో సారీ అండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. అండ్ ఇందులో వచ్చేసి మనకు పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. సారీ వచ్చేసి మనకు బార్డర్ అంతా వచ్చేసి లీవ్స్ డిజైన్ వచ్చింది. అండ్ బార్డర్కి వచ్చేసి మనకు చమ్కీ వస్తుందండి. ఇది నార్మల్గా అయితే పోదు, చాలా బాగుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధంగా పళ్ళు అయితే వస్తుంది. సూపర్ క్వాలిటీ అండి, మంచి quality, high quality sari. And ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ కూడా చాలా సూపర్గా ఉంది. ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ ఇదైతే మనం 399లో సేల్ చేశాము. ఈ రోజు మీకు జస్ట్ 299కే వచ్చేస్తుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. మంచి బేబీ పింక్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ పళ్ళు బ్లౌజ్ రెండు అవైలబుల్గా ఉన్నాయి. 299 రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు జార్జెట్ బ్రాసో వస్తుందండి. మెటీరియల్ వచ్చేసి డిజిటల్ ప్రింట్తో బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పార్ట్. పళ్ళు అయితే లోపల సైడ్ ఉంది, ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఉంది, పళ్ళు ఉంది, రెండు ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ 199 రూపీస్కి వస్తుంది. 199 రూపాయలు మాత్రమే. ఎక్సలెంట్గా ఉంది. కుట్ట అనేది మీకు 100% ప్యూస్లోకి వెళ్ళిపోతుంది. ఇలా రెండు ముక్కలుగా ఉంటాయి. టూ కట్ సారీస్ అంటే ఏంటి అని చాలా మంది అడుగుతున్నారు. ఇదొక పీస్ ఉంటుంది, ఇదొక పీస్ ఉంటుంది. ఈ రెండు జాయింట్లు కలిపి మనం స్టిచ్చింగ్ చేసుకుంటే సారీ కుచ్చుల్లోకి కుట్ట అనేది వస్తుందండి, మీకు కనిపించకుండానే ఉంటుంది. ఇది బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ అయితే మీకు 199కే వస్తుంది. ఈచ్ వన్ సారీ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. టూ సారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ముగ్దా సిల్క్ మెటీరియల్ వస్తుంది. ఇప్పుడు మనకు ఫ్రెష్లో అయితే కనుక 600 రూపీస్ ఉంటుంది. పైన వైపు బార్డర్ చిన్న బార్డర్ వస్తుంది, కింద వైపు బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. కడ్డీ బార్డర్ అండి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ ఎలా అయినా మనం ఉతుకొచ్చు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. కట్ సారీస్ కాబట్టి కొన్నిటికి పళ్ళులు ఉంటాయి, కొన్నిటికి బ్లౌజులు ఉంటాయి. ఇవైతే కామన్ అండి. ముక్కల చీరల గురించి మీకు అర్థమవుతేనే తీసుకోండి. సో ఇది మనకు బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను. 299 రూపీస్ అండి. 299 రూపాయలు మాత్రమే. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి ఎంత బాగుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు బ్రాసో శారీ వస్తుందండి. బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా బార్డర్ వస్తుంది పికాక్ డిజైన్తో. శారీ మొత్తం మనకు లీవ్స్ డిజైన్లో ఉంటుంది. లైట్ వెయిట్గా ఉంటుంది శారీ అయితే. అండ్ ఇందులో అయితే మనకు రన్నింగ్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. డైలీ వేర్ పర్పస్కు రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు. చాలా బాగుంది శారీ వచ్చేసి. మంచి blue and yellow gold A blouse అయినా వేసుకోవచ్చు. శారీ మాత్రం మీకు 6 మీటర్ పక్కా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ 250 రూపీస్ మాత్రమే. కూడా మనకి ఈ విధంగా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ ఇందులో వచ్చేసి మనకు రన్నింగ్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజే ఉంటుంది. డ్రెస్సెస్ పర్పస్ కైనా శారీకైనా కట్టుకోవచ్చు. శారీ వచ్చేసి మీకు కంపల్సరీ 6 మీటర్లు అయితే ఉంటుందండి. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. ప్రైస్ అయితే మీకు 299 రూపీస్ అండి. 399లో సేల్ చేశాము. ఈ రోజు ఆఫర్లో వచ్చేసి మీకు 299కి వస్తుంది. ప్లెయిన్ సారీ అండి. టోటల్ ప్లెయిన్ వస్తుంది మనకు sari. And contrast blouse pink and red ఏదైనా బ్లౌజ్ పేరప్ చేసి సారీ కట్టుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ మనకు ఫుల్ ట్రెండింగ్లో వచ్చాయి. మనం మంచి ప్లెయిన్ సారీ తీసుకొని డ్రెస్సెస్ కూడా స్టిచ్చింగ్ చేసుకుంటున్నారు. ప్రైస్ అయితే మీకు 199కే వచ్చేస్తుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి.
మనకు గ్లాసీ బ్రాసో వస్తుంది. ఇది వచ్చేసి మనకు 3 ముక్కలుగా ఉంటుందండి. సారీ అయితే 3 ముక్కలుగా ఉంటుంది. ఈచ్ వన్ పీస్ వచ్చేసి మనకు మీటర్ మీటర్ కన్నా కొంచెం చిన్నగా ఉండొచ్చు. 3 are 4 bits ఉంటాయి టోటల్గా. సారీ అంత లెంత్ ఉంటుందండి. టోటల్గా 6 మీటర్ ఉంటుంది. 3 అయినా ఉండొచ్చు, 4 అయినా ఉండొచ్చు ముక్కలు మనకు కలిపి. అండ్ టోటల్గా మనకు డ్రెస్సెస్కి అయితే యూజ్ అవుతుంది, సారీకి అయితే యూజ్ అవ్వదు. ప్రైస్ వచ్చేసి మీకు 150 రూపీస్లో వస్తుంది. 150 రూపాయలకు 6 మీటర్లు అయితే వస్తుంది. Dresses purpose, long frock, lehenga, చిన్నపిల్లలకు ఫ్రాక్స్ డిజైన్ చేయడానికి చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఓన్లీ 150 రూపీస్ అండి. 6 మీటర్లు వస్తుంది. ఇద్దరు పిల్లలు ఉంటే కనుక ఈజీగా 2 డ్రెస్సులు అయితే అవుతాయి. 2 లంగా జాకెట్లు అయినా 2 లాంగ్ ఫ్రాక్స్ అయినా అవుతాయి. చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి గ్లాసీ బ్రాసో అండి. రఫ్ అండ్ టఫ్ వాష్ చేయొచ్చు మనం వచ్చేసి. ఇది మంచి లైట్ పింక్ కలర్ కాంబినేషన్తో ఉంది సారీ అయితే. అండ్ టోటల్గా ఈ విధంగా ఉంటుంది. మనకు వితౌట్ బ్లౌజ్ వస్తుంది, వితౌట్ పళ్ళు వస్తుంది. రన్నింగ్ పళ్ళు అయితే వచ్చేసిందండి. చాలా బాగుంది సారీ. టోటల్గా ఈ విధంగా ఉంటుంది. బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మనం ఎన్నిసార్లు వాష్ చేసినా ఫ్యాబ్రిక్ అయితే ఏం ఖరాబ్ కాదండి, చాలా బాగుంటుంది. అండ్ ఇదంతా వచ్చేసి ఫాయిల్ ప్రింట్ కాదు, ఇది వచ్చేసి మనకు వీవింగే వస్తుంది. వీవింగ్ లైన్స్ అండి. ఇదంతా కూడా ఫుల్ షైనీగా ఉంది సారీ అయితే. జస్ట్ మీకు 250 రూపీస్లో వస్తుందండి. నెక్స్ట్ మనకు కలంకారీ. చాలా మంది లాంగ్ ఫ్రాక్స్కి అయితే తీసుకెళ్తున్నారు. సో కలంకారీ వస్తుంది. పైన వచ్చేసి మనకు ప్లేన్ వస్తుంది ఈ విధంగా. పైన వచ్చేసి ప్లేన్ వస్తుంది, కింద వచ్చేసి మనకు కలంకారీ ప్రింట్ వస్తుంది ఈ విధంగా. అండ్ ఇది వచ్చేసి డ్రెస్సెస్ పర్పస్ కైనా సారీ పర్పస్ కైనా కట్టుకోవచ్చు, దేనికైనా యూజ్ అవుతుందండి. జస్ట్ మనం ఇది 350 రూపీస్లో సేల్ చేశాము. ఈ రోజు మీకు వచ్చేసి 250 రూపీస్కే వస్తుంది. చాలా మంది నాకు తెలిసి అయితే లాంగ్ ఫ్రాక్కి లెహంగాకే చాలా యూజ్ చేస్తున్నారు. బట్ కొంతమంది మాత్రం సారీ అయితే కడుతున్నారు. మీరు సారీకైనా కట్టుకోవచ్చు, డ్రెస్సెస్కైనా యూజ్ చేసుకోవచ్చు. ఇద్దరు పిల్లలు ఉంటే 2 లంగా జాకెట్లు కూడా అవుతాయి ఈజీగా. మీకు 5.5 మీటర్లు అయితే కంపల్సరీ ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి 250 రూపీస్. నెక్స్ట్ ఆర్గంజా అండి. చాలా బాగుంది సారీ మొత్తం మనకు లీవ్స్ డిజైన్ వస్తుంది. అండ్ ఈ విధంగా వచ్చేసి మనకు ఇదంతా కూడా వీవింగ్ లైన్స్ ఉంటాయి. సారీలో వచ్చేసి మీకు పళ్ళు అవైలబుల్గా ఉంది. వితౌట్ బ్లౌజ్ వస్తుందండి. లేదు, బ్లౌజ్ కూడా ఉందనుకుంటున్నాను. బ్లౌజ్ కూడా ఉంది. చాలా బాగుంది. 399లో సేల్ చేశాము. ఇది ఒకటే పీస్ ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. ఆర్గంజా అండి. మంచి ఆఫీస్ వేర్కైనా చాలా నీట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. బార్డర్ వచ్చేసి మన కడ్డీ బార్డర్ వస్తుంది. సిల్వర్ బ్లౌజ్ వేరు పేరప్ చేసినా చాలా బాగుంటుంది. మనకు మంచి బ్లౌజ్ కూడా వచ్చింది కాబట్టి మీరు ఈ బ్లౌజ్ అయినా పేరప్ చేయొచ్చు. సూపర్గా ఉంది. ఆఫీస్ వరకు మంచి అఫీషియల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది సారీ అయితే. జస్ట్ మీకు 299 రూపీస్.
నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు పటోలా వస్తుందండి. సారీ అంతా కూడా మనకు ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది మనకు బ్లౌజ్ పీస్, ఇది ఎక్స్ట్రా పీసెస్ ఇచ్చారు. సో బ్లౌజ్ ఇది అండ్ పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు వస్తుంది. సారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. చూడండి, సారీ మొత్తం ఇలా ఉంటుంది మనకు. చాలా బాగుంది సారీ అయితే. మంచి బిగ్ బార్డర్ వస్తుంది. పోచంపల్లి ఇక్కత్ డిజైన్లో బార్డర్ వచ్చింది. అండ్ మనకి ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది సారీ. బ్లౌజ్ అండి ఇది వచ్చేసి, ఇది బ్లౌజ్ అంటే మనకు బ్లౌజ్కి ఎవరికైనా డ్రెస్సెస్కి అయితే ఇది యూజ్ అవుతుంది. హ్యాండ్స్ కానీ ఇచ్చారు. ఈ విధంగా ఉంటుంది. ఎవరికైనా లాంగ్ ఫ్రాక్ లెహంగాకి కావాలి అనుకుంటే చిన్న వాళ్ళకైతే 2 అవుతాయి ఈజీగా. ఇదైతే మనకు 6 నుంచి 6.5 మీటర్ల దాకా ఉంది. కావలసిన వారు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి. క్లియర్గా స్క్రీన్ షాట్ తీయండి, పళ్ళులు బ్లౌజులు పెట్టకండి. నెక్స్ట్ మనకు జార్జెట్ మెటీరియల్ వస్తుందండి. చాలా బాగుంది సారీ అయితే, మెత్తగా ఉంది, రఫ్ అండ్ టఫ్. మనం ఎన్నిసార్లు అయినా వాష్ చేయొచ్చు, ఏం ఖరాబ్ కాదు. డైలీ వేర్ పర్పస్కు చాలా సూపర్గా ఉంటుంది. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇందులో వచ్చేసి మీకు పళ్ళు కూడా రన్నింగ్ పళ్ళే ఉందనుకుంటున్నాను. ఓకేనా. సారీ ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. రెండు ముక్కల చీర కడితే మాత్రం చాలా బాగుంటుంది. ఇవి కట్ సారీస్ కాబట్టి ఒక్క ఫోల్డింగ్ తీస్తే అన్ని ఫోల్డింగ్స్ అన్నీ పోతాయి. సో ఈ విధంగా ఉందండి సారీ. టోటల్గా మీకు 6 నుంచి 6.5 మీటర్లు అయితే ఉంటుంది సారీ. మంచి పింక్ కలర్ కాంబినేషన్కి బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. 250 రూపీస్లో అవైలబుల్గా ఉంది. 250 రూపాయలు అండి. బ్యూటిఫుల్గా ఉంది. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు షిమ్మర్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. మంచి గాగ్రా అయినా టాప్ అయినా చున్నీకైనా యూజ్ అవుతుంది. చిన్నపిల్లలకు ఫ్రాక్స్ కూడా కుట్టుకోవచ్చు. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు 4 నుంచి 4.5 మీటర్లు ఉంటుందండి. అంబ్రిల్లా కూడా డ్రెస్ అవుతుంది. చాలా బాగుంది. ప్రైస్ అయితే మీకు 199 రూపీస్కే వచ్చేస్తుంది. 199 రూపాయలండి. చాలా బాగుంది. పైన మనకు రెడ్ అయినా పింక్ అయినా బ్లాక్ అయినా ఏదైనా పైన మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేసి కింద బాడీ పార్ట్ లంగకైనా లేదంటే లాంగ్ ఫ్రాక్ అయినా ఇది స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకు గ్లాసీ బ్రాసో సారీ అండి. మనకు మంచి ఆనంద్ బ్లూ కలర్ కాంబినేషన్తో ఉంది. ఇది కూడా మీకు 3 or 4 bits వస్తుంది. డ్రెస్సెస్కి యూజ్ అవుతుంది, సారీకి అయితే యూజ్ అవ్వదు. 150 రూపీస్లో అవైలబుల్గా ఉంది.
నెక్స్ట్ వచ్చేసి మనకు డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ బార్డర్ వచ్చేసి మనకు కాఫీ కలర్లో వస్తుంది, చాలా బాగుంది. అండ్ గ్లాసీ బ్రాసోనే, ఇది కూడా మీకు 3 are 4 bits వస్తుంది. టోటల్గా 5.5 6.5 మీటర్ల దాకా కంపల్సరీ ఉంటుంది. 5.5 నుంచి 6.5 దాకా ఉండొచ్చండి. 4 బిట్లు కలిపి. మళ్ళీ మీటర్ ఉంటుందా, 70 సెంటీమీటర్లు ఉంటుందా, 2 మీటర్లు ఉంటుందా కాదు, మొత్తం టోటల్గా 4 బిట్స్ ఉంటాయి. మీటరే ఉండొచ్చు, హాఫ్ మీటరే ఉండొచ్చు, టోటల్గా మీటర్న్నర కూడా ఉండొచ్చండి, ఎంతైనా ఉండొచ్చు. టోటల్గా మీకు మెటీరియల్ అయితే 6 మీటర్ దాకా వస్తుంది. 5.5 నుంచి కంపల్సరీ 6.5 దాకా వస్తుంది. 5.5 అయితే పక్కా ఉంటుంది. 3 బిట్స్ అయినా రావచ్చు, 4 బిట్స్ అయినా రావచ్చు అండి. ప్రైస్ అయితే మీకు 150 రూపీస్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఆనంద్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. మొత్తం మనకు షిమ్మర్ వీవింగ్ వస్తుంది సారీ అంతా కూడా. ఒక థ్రెడ్ వచ్చేసి షిమ్మర్ ఉంటుంది, ఒక థ్రెడ్ వచ్చేసి మనకు దారం ఉంటుంది. ఫుల్ షైనీగా ఉంటుంది. లాంగ్ ఫ్రాక్ లెహంగాకి అయితే యూజ్ అవుతుంది. ముఖ్యంగా కాలేజ్ గర్ల్స్కు లైట్ వెయిట్గా ఉంటుంది. ఎన్ని అవర్స్ అయినా వేర్ చేయొచ్చు. ప్రైస్ అయితే మీకు 199 రూపీస్. టోటల్గా మనకు బిట్ వచ్చేసి 4 మీటర్లు అయితే ఉంటుందండి. అంతకన్నా కొంచెం ఎక్కువైనా ఉండొచ్చు, తక్కువైనా ఉండొచ్చు.
స్టార్ట్ చేయక్క.
నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఆర్గంజా మెటీరియల్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకు పళ్ళు పాటు. అండ్ ఇందులో అయితే మీకు రన్నింగ్ బ్లౌజే ఉంటుందండి. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. ఆఫీస్ వేర్కు కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు స్టిప్ సారీస్ కావాలి అంటారు కదా, సో అలాంటి వాళ్ళకైతే చాలా బాగుంటుంది. పళ్ళు ఉందండి, బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజే ఉంటుంది. మీకు ఎల్లో, పింక్, బ్లూ ఏదైనా బ్లౌజ్ వేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ 299 రూపీస్ అండి. 299 రూపాయలు మాత్రమే. ఇదైతే మనకు హై క్వాలిటీ సారీస్, 800 పైనే ఉంటుంది. ఆర్గంజా బ్రాసో ఆర్గంజా వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి నార్మల్ ఆర్గంజా కాదు, పిచ్చి పిచ్చి క్వాలిటీ అయితే కాదండి, చాలా బాగుంటుంది క్వాలిటీ. బ్రాసో ఆర్గంజా అంటారు. సో 800 పైనే ఉంటుంది. జస్ట్ మీకు 299కే వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకు వచ్చేసి ఇది చాక్లెట్ కలర్లో ఉందండి. ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది సారీ అయితే. అండ్ ఇందులో అయితే మీకు పళ్ళు ఉంది, బ్లౌజ్ కూడా ఉంది. చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది పళ్ళు వస్తుంది. కొన్నిసార్లు కొన్నిటికి లోపల సైడ్ పళ్ళులు ఉండొచ్చు, కొన్నిసార్లు కొన్నిటికి లోపల సైడ్ బ్లౌజులు కూడా ఉండొచ్చు అండి. ఇవి ముక్కల చీరలు కాబట్టి క్లియర్గా మొత్తం ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ పోతుంది కాబట్టి క్లియర్గా ఓపెన్ చేయట్లేదు. సో ఏదైనా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే తీసుకోండి. మీకు ఓకే అనుకుంటేనే తీసుకోండి, ఎందుకంటే మనకు 700-800 ఉండే క్వాలిటీ సారీస్ మనకు జస్ట్ 299కే వచ్చేస్తున్నాయి. మనకి ఏదైనా ఒక లోపం ఉంటుంది కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కే వస్తున్నాయి. ఇది ఒకటి గమనించి కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. లాంగ్ ఫ్రాక్, లెహంగా, గాగ్రా ఎలా అయినా స్టిచ్చింగ్ చేసుకోవడానికైనా యూజ్ అవుతుంది, శారీ కట్టుకోవడానికైనా యూజ్ అవుతుంది. ఇవన్నీ కూడా మీకు ఆర్గంజా ఫ్యాబ్రిక్స్ ఏనండి. ఏదైనా మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా.
పళ్ళులు బ్లౌజులు అయితే గ్యారంటీగా ఉండవండి. ఏదైనా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. దేనికైనా మళ్ళీ మళ్ళీ చెక్ చేయండి అని అంటే కొంచెం కుదరదండి. సో అదొక్కటి ఆలోచించుకోండి. ముక్కల చీరలు కాబట్టి మనకి ఏదైనా ఒకటి వస్తే వస్తుంది, లేకపోతే లేదు, అది మాత్రం గ్యారంటీ. ఇది మల్టీ కలర్లో ఎంత బాగుందో చూడండి. అన్నీ కూడా మనకు బ్రాసో ఆర్గంజా అండి. ఇవి వచ్చేసి నార్మల్ క్వాలిటీ కాదు, మంచి హై క్వాలిటీ సారీస్. ఇది చూడండి, లాస్ట్ టైం ఎంత మంది అడిగారో ఇవి. ఇవి 2 పీసెస్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. రెండు రెడ్ కలర్ కాంబినేషన్ అండి. బార్డర్ వచ్చేసి మనకు మల్టీ కలర్లో వస్తుంది, రెయిన్బో లాగా చాలా బాగుంటుంది బార్డర్. మంచి ఆర్గంజా, చిన్నపిల్లలకు లంగా జాకెట్ అయినా కుట్టొచ్చు, ఫ్రాక్స్ కుట్టొచ్చు, సారీ కట్టుకోవచ్చు. మంచి క్లాసీగా ఉంటుంది, లుకింగ్ అయితే సూపర్గా ఉంటుంది. Ash with pink colour combination అండి. కనిపిస్తలేవు కదా, కొంచెం చేసిద్దాం.
ఉన్నాను కనిపిస్తుంది అక్క, ఉన్నాను కనిపిస్తుంది మంచిగా క్లియర్.
చూడండి, ఇది వచ్చేసి మనకు సారీ అంతా కూడా మంచి మల్టీ కలర్ రెయిన్బో కలర్లో వచ్చి మనకు సిల్వర్ బార్డర్ వస్తుంది. ఇవైతే మనకు బాగా లాంగ్ ఫ్రాక్ యూజ్ చేస్తున్నారండి. పికాక్ డిజైన్ వస్తుంది, పెన్ కలంకారీ డిజైన్. లాంగ్ ఫ్రాక్ లెహంగాకి బాగా స్టిచ్చింగ్ చేసుకుంటున్నారు. సో ఇందులో అయితే ఒక 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు క్రిస్మస్ ట్రీస్ వచ్చాయి, చాలా బాగుంది. అండ్ బిగ్ బార్డర్ వస్తుందండి, లోపల సైడ్ బిగ్ బార్డర్ ఉంటుంది. అండ్ విత్ ఫాయిల్ ఇలా ఉంటుంది. ఇందులో బ్లౌజులు పళ్ళులు కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకు blue colour combination, light blue వస్తుంది అండ్ డార్క్ బ్లూ. సో ఇవైతే మీకు ప్రైస్ వచ్చేసి ఏదైనా మీకు 299 రూపీస్, 299 రూపాయలు అండి. రెండు చీరలు తీసుకుంటే all over India free shipping. కావాలి అనుకున్న వారు వాట్సాప్కి స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి. పైన స్క్రోల్ అవుతుంది WhatsApp నెంబర్ 7093737716 అండి. సో ఏది కావాలన్నా మీకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి, మెసేజ్ వెంటనే రిప్లై అనేది ఇస్తాము. ఎవరు కాల్ చేసినా కొన్నిసార్లు లిఫ్ట్ చేయలేకపోతుండొచ్చు అండి, ఎందుకంటే మొబైల్ సైలెన్స్లో ఉంటుంది కాబట్టి కొన్నిసార్లు లిఫ్ట్ చేస్తుండొచ్చు, చేసలేకపోతుండొచ్చు. ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు, పంపిస్తారా లేదా అని డౌట్ ఎవరికొద్దు. మీరు మెసేజ్ పెట్టండి, స్క్రీన్ షాట్ తీసి కంపల్సరీ రిప్లై ఇస్తాము. ఓకే ఫ్రెండ్స్, అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.